ఉదయకాలపు దేవుని ప్రత్యక్షత.
హల్లెలూయా, దేవునికి స్తోత్రం. ప్రభునందు ప్రియ దేవుని బిడ్డలారా, ప్రభు యొక్క అత్యంత కృపను బట్టి మరి యొక్క ఉదయకాల దేవుని ప్రత్యక్షపు వాక్కులోనికి వచ్చి ఉన్నాం. అవును, ఆయన ప్రత్యక్షపు వాక్కు మన జీవితాలకు, మన కుటుంబాలకు ఆశీర్వాదాన్ని కలుగ చేస్తూ ఉన్నది. కనుక మరి ప్రతి ఉదయం మన పడకల యొద్ద నుంచి లేచి యేసయ్యతోనూ, ఆయన సన్నిధితోనూ, ఆయన ప్రత్యక్షపు వాక్కుతోనూ మన దినచర్యను ప్రారంభించుకుందాం. పరిశుద్ధ గ్రంథంలో యెషయా గ్రంథం అరవై ఒకటవ అధ్యాయం ఏడవ వచనమును చదువుకుందాం. మీ అవమానమునకు ప్రతిగా రెట్టింపు ఘనత నొందుదురు, నిందకు ప్రతిగా తాము పొందిన భాగమును అనుభవించి వారు సంతోషింతురు. వారు తమ దేశములో రెట్టింపు భాగమునకు కర్తలగుదురు, నిత్యానందము వారికి కలుగును. హల్లెలూయా, దేవునికి స్తోత్రం. ఎంతో శక్తి కలిగిన దేవుని వాక్కు. ప్రియ సహోదరి సహోదరుడా, యెషయా గ్రంథం అరవై ఒకటో అధ్యాయం ఏడవ వచనం ద్వారా ప్రభు మనతో మాట్లాడుతూ ఉన్నాడు. అవును, మీ అవమానమునకు ప్రతిగా ఆయన రెట్టింపు ఘనతనిస్తానంటున్నాడు. నిందకు ప్రతిగా తాము పొందిన భాగమును అనుభవిస్తారు, అలానే సంతోషింతురు, వారు తమ దేశములో రెట్టింపు భాగమునకు కర్తలగుతారు అని ప్రభు చెప్తూ ఉన్నాడు. ఈ ఉదయకాలం నీతోనే ప్రభు ఈ మాట చెప్తూ ఉన్నాడు. నమ్మిన ఎడల నీవు దేవుని యొక్క ఆశీర్వాదమును, దేవుని శక్తిని, దేవుని కృపను పొందుకుంటావు ప్రియ సహోదరి సహోదరుడా. అవును, మరి ప్రభు అయిన యేసుక్రీస్తు తను బిడ్డలను ఆయన ప్రేమిస్తూ ఉన్నాడు. ఏ పరిస్థితిలో ఉన్నప్పటికీ కూడా అవును, ఆయన చాలినవాడు, ఆయన నిన్ను ఆదరించే దేవుడు, ఆయన నిన్ను ప్రేమించే దేవుడు, ఆయన నిన్ను లేవనెత్తే దేవుడు. ఏ నిందల గుండా, ఏ అవమానాల గుండా, ఏ తిరస్కారపు అనుభవాల గుండా పయనిస్తూ ఉన్నప్పటికీ అవును ప్రియ దేవుని బిడ్డలారా, కుటుంబీకులు ఒకవేళ వదిలివేశారా, రక్త సంబంధులు వదిలివేశారా, స్నేహితులు మోసగించారా, అవును, ఎవరు విడిచినా కూడా ప్రభు అంటూ ఉన్నాడు, మీ అవమానమునకు ప్రతిగా మీకు రెట్టింపు ఘనతనిస్తానంటూ ఉన్నాడు. పరిశుద్ధ గ్రంథములో యోసేపు అనే భక్తుడు ఉన్నాడు. అవును ప్రియ దేవుని బిడ్డలారా, యాకోబుకి ఎంతో ఇష్టమైన కుమారుడు, పదకొండవ కుమారుడు. అవును ప్రియ దేవుని బిడ్డలారా, తండ్రికి విధేయత చూపి తండ్రి అడుగుజాడల్లో నడుస్తూ దేవుని యందు భయభక్తులు కలిగిన యోసేపు జీవితంలో ఎన్నో అవమానాలు, ఎన్నో నిందలు. నలభై ఎనిమిదో అధ్యాయము మరి ఆదికాండంలో గనక మనము చూసినట్లయితే మనకి యోసేపును ప్రభు ఏ విధంగా ఆశీర్వదించాడు, మరి తన దేశంలో అధికమైన భాగము, రెట్టింపు భాగము అనుభవించే ఆ యొక్క ఆధిక్యతను ప్రభు ఏ విధంగా అనుగ్రహించాడో మనకి కనిపిస్తూ ఉంటుంది. మరి అటువంటి యోసేపు ఎన్నో నిందలు, ఎన్నో అవమానాలు, ఎన్నో దుఃఖం, మరి చేయని నేరానికి ఎంతో శిక్షను అనుభవించినప్పటికీ తన భక్తిని విడిచిపెట్టిన వాడు కాదు, తన పరిశుద్ధతను విడిచిపెట్టిన వాడు కాదు. అవును ప్రియ దేవుని బిడ్డలారా, ఒకరోజైతే తండ్రి అనుకున్నాడు కదా, ఇంకా నేను నా కుమారుణ్ణి చూడలేనేమో, నా కుమారుడు మరణించాడు అని తన అన్నలు చెప్పిన సమాచారమును బట్టి, ఆ తప్పుడు సమాచారమును బట్టి తన తండ్రి దుఃఖము, ఓదార్పునొల్లని దుఃఖముతో కొడుకు నిమిత్తము అవును రోదించిన వాడుగా, మరి ఏడ్చిన వాడుగా అవును ప్రియ దేవుని బిడ్డలారా మనకి కనిపిస్తూ ఉంటుంది. యాకోబు మరి యోసేపును కలుసుకున్న తరువాత అంటాడు, నేను నిన్ను కూడా చూడననుకున్నాను, కానీ నా ప్రభువు నీ సంతానమును కూడా చూసే ధన్యత నాకు అనుగ్రహించాడు అని యోసేపుకు ఇచ్చిన ఇద్దరు కుమారులు మనష్షే, ఎఫ్రాయిములను ఆశీర్వదిస్తాడు తన తండ్రి అయిన యాకోబు. అవును ప్రియ దేవుని బిడ్డలారా, యోసేపు యొక్క జీవితంలో కలిగిన శ్రమలలో ఎన్నడూ కూడా కృంగిపోలేదు, ఎన్నడూ కూడా నిరాశపడలేదు, ఎన్నడూ కూడా ప్రభువుని ప్రశ్నించలేదు. నేను ఇంత నీతిగా, ఇంత పరిశుద్ధంగా, ఇంత భక్తిగా జీవిస్తున్నా నాకు ఏంటి ప్రభువా ఈ శోధనలు అని ఎన్నడూ కృంగిపోలేదు. కానీ అవును ప్రియ దేవుని బిడలారా, దేవుని యందు నమ్మిక ఉంచాడు. ఏదో ఒక రోజు నా ప్రభు నన్ను జ్ఞాపకం చేసుకుంటాడు, నన్ను హెచ్చిస్తాడు. అవును ప్రియ దేవుని బిడలారా, తన పద పదిహేడు సంవత్సరాలు యవ్వన కాలంలో మరి చెరలో ఉన్న అనుభవంలోనికి వచ్చినప్పటికీ పదమూడు సంవత్సరముల తరువాత ప్రభు ఆ దేశానికి అధికారినిగా నిలబెట్టాడు. అవును, తన అవమానమునకు నిందకు ప్రతిగా గొప్ప ఆశీర్వాదమును, గొప్ప ఘనతను, రెట్టింపు భాగమును తన దేశములో ప్రభు అనుగ్రహించి ఉన్నాడు. ఈ ఉదయకాలం నీ జీవితంలో కూడా ఆయన నిన్ను హెచ్చించే దేవుడు. మరి ఆయన సమయం వరకు కూడా మనము వేచి ఉండాలి. మరి ఆయన యొక్క సమయము వరకు కూడా ఆయన బలిష్టమైన చేతుల క్రింద దీన మనస్కులుగా ఉన్నప్పుడు ప్రభు మన అవమానమును కొట్టివేసి అవమానమునకు ప్రతిగా రెట్టింపు ఘనతనిస్తాను అంటూ ఉన్న దేవాతి దేవుని స్తుతిస్తూ నిరీక్షణతో, సంతోషముతో, సమాధానముతో మన జీవితంలో మన ప్రభువుతో ముందుకి కొనసాగుదాము. తలలు వంచండి, ప్రార్థన చేసుకుందాం. దయగలిగిన తండ్రి, పరిశుద్ధుడా, నీ పరిశుద్ధ నామానికి వందనాలు. అవును ప్రభువా, నిందకు ప్రతిగా, మీ అవమానమునకు ప్రతిగా రెట్టింపు ఘనతను ఇస్తానంటున్న దేవుడు, సంతోషమును అనుగ్రహిస్తానంటున్న దేవుడు, మీ దేశంలో రెట్టింపు భాగమును నేను మీకు అనుగ్రహిస్తానంటున్న దేవుడు. అవును తండ్రి, యాకోబైతే యోసేపును కూడా చూడనేమో అనుకున్నాడు, కానీ యోసేపు యొక్క సంతానమును కూడా చూచి కనులారా తన సంతానమును ఆశీర్వదించే ధన్యత యాకోబుకిచ్చావు. యోసేపును హెచ్చించావు, దేశములోనే గొప్ప రాజుగా నియమించిన దేవుడవు ప్రభువా.
ఈ మాటలు విన్న నీ బిడ్డలు ఏ శ్రమలు గుండా పయనిస్తున్నప్పటికీ, ఏ నిందలు నిర్నిమిత్తముగా తండ్రి, ఏ అవమానములు, ఏ దుఃఖము భరిస్తూ ఉన్నప్పటికీ నీ బిడ్డలకు నీవు చాలిన దేవుడవు. నీ బిడ్డలను హెచ్చించే దేవుడు, నీ బిడ్డలను ఆశీర్వదించే దేవుడు. తగిన కాలములో నాయనా నీ బిడ్డలను నీవు హెచ్చించే దేవుడవు కనుక ఎన్నడూ నిరాశపడక, ఎన్నడూ కృంగిపోక, ఎన్నడూ కలవరపడక తండ్రి నీ బిడ్డలు వారు కలిగి ఉన్న విశ్వాసమును గట్టిగా పట్టుకొని నీ యందు నమ్మికతో భక్తితో తండ్రి జీవించే కృప దయచేయి. ఈ దినము నీ బిడ్డలకి తోడుగా ఉండండి. వారు తలపెడుతున్న పనుల్లో, వారి యొక్క ఆలోచనల్లో మీ కృప, మీ సహాయమునకు, నీ నెమ్మదికి, నీ ఆదరణకు నీ బిడ్డలను అప్పగించుకుంటూ తండ్రి దుఃఖములో ఉన్న బిడ్డలు, అనారోగ్యంగా ఉన్న బిడ్డలు జ్ఞాపకం చేసుకోనండి, ధైర్యపరచండి. నీ వాక్కుల చేత నీ బిడ్డలను తృప్తిపరచండి, నిలబెట్టండి, ఆశీర్వదించమని నీ కృపకు అప్పగించుకుంటూ యేసు నామములో ప్రార్థిస్తున్నాము తండ్రి. Amen, amen. Thank you. God bless you.